శ్రీగురు హరి జగతం వందే పార్వతే వక్రతుండమాకాయ కోటి సూర్య సమ ప్రభా నిర్విఘ్నం కే దేవాడాక్షలసి అందరికీ గోడ నమస్కారం నూతన సంవత్సరమే కాదు ప్రతి సంవత్సరంలో కూడా గోచార రీచ కానీ వ్యక్తికరమైన జాతకంలో కానీ ఏ గ్రహాలు ఉన్నతమైన స్థాయిలో ఉన్నా ఏ స్థితిగతులు మనకు మారుతున్నా చాలామంది అనేక మంది జ్యోతిష్యులకు చూపించి తమ జాతకంలో దోషాలు పరిష్కారాలు ఆలోచిస్తున్నా సరే ఎవ్వరికి అంతుపట్టకుండా తన ఆర్థిక స్థితి దిగజారుతుంది ఉన్నతమైన స్థితిగతులన్నీ కూడా తారుమారవుతుంది బళ్ళు వాడలు వాడలు బళ్ళుగా మారుతుంది అరే ఒకప్పుడు నేను రాజులా బతికేవాడిని నా దగ్గర పది మంది తినేవారు అందరూ నన్ను మోసం చేస్తున్నారే నేను పది మందికి పెట్టే చెయ్యే తప్ప ఎక్కడా కూడా ఎవ్వరికి నేను అన్యాయం చేయలేదు అటువంటి నాకే నా జాతకంలోనే ఎందుకు ఎన్ని విపత్తులు జరుగుతున్నాయి ఈ రోజు నా ఆర్థిక పరిస్థితి ఇది ఇంత దిగజారడానికి కారణం ఏమిటి అని అనేక మంది జ్యోతిష్యుల్ని మీరు సంప్రదించిన ఎన్ని యజ్ఞ యాగాది దేవాలయ క్షేత్రాలు దర్శనం చేసినా మీ స్థితిగతులు మారకపోవడానికి ప్రధాన కారణం అనేటువంటిది ఒకటి ఉంటుంది ఆ ప్రధాన కారణమే నరఘోష ఈ నరఘోష అనేటువంటిది ఏమిటి జాతకం ఎంత అభివృద్ధిలో ఉన్నా సరే మన స్థితిలో ఎందుకు అడుగులు వేస్తున్నాం అనేది ప్రధాన కారణం ఏమిటంటే ఈ ఘోషా పరిమాణమే మన శాస్త్రాల్లో కూడా నరఘోషకి నాపరాలున్నా సరే బద్దలైపోతాయి అనేటువంటి సామెత ఉంటుంది అసలు ఈ నరఘోష అంటే ఏమిటి ఈ నరఘోష నుంచి మనం ఏ విధంగా తప్పించుకోవాలి నరఘోష పోవడానికి చాలా మంది గుమ్మడికాయ కడుతుంటారు నిమ్మకాయలు కడుతుంటారు అదేవిధంగా పచ్చిమిరపకాయ నిమ్మకాయ దారంగా చేసి కడుతుంటారు అసలు ఏమి కడితే నరఘోష పోతుంది గురువుగారు వాటి గురించి మనం పరిశీలన చేద్దాం నేను చెప్తున్నది ఖచ్చితంగా చెప్తున్నాను నూటికి నూరు శాతము ఏ అయితే నరకోశ ఉంది అని మీరు బాధపడుతున్నారో ఎవరైతే స్థితిగతులు మారడం లేదని బాధపడుతున్నారో అయ్యా మేము ఆర్థికంగా దిగజారిపోతున్నాము మాకు సరైన మార్గం కనిపించే విధంగా చూడండి గురువుగారు ఎవరైతే అనుకుంటున్నారో వారికి నేను చెప్పే రెమెడీస్ ఖచ్చితంగా పనిచేస్తాయి అద్భుతమైన ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది వాస్తవానికి నరఘోష అనేటువంటిది ఏ విధంగా ప్రారంభం అవుతుంది అంటే కొంతమంది వ్యక్తులు మనతో పాటు ఉంటూ అమ్మవారి అనుగ్రహం కలిగి అతని జాతకం ప్రభావం వల్ల ఒక ప్రమోషన్ రావడం లేదా సెకండ్ ఇన్కమ్ జనరేట్ అవ్వడం లేదా భార్యాభర్తలు కానీ బంధువర్గాల్లో కానీ ఎవరిని సపోర్ట్ ఉంటాను బిజినెస్ పెట్టు అని చెప్పి అతను బిజినెస్లోకి రావడం జరుగుతుంది బిజినెస్ లోకి వచ్చిన తర్వాత ఆ వాతావరణానికి అనుకూలంగా ఇతను తన డ్రెస్ సెన్స్ అనేటువంటిది మారుస్తాడు ఆహారం మారుస్తుంటాడు ఆకరణ మారుస్తాడు మాట తీరు మార్చుకోవడం జరుగుతుంది దీంతో మనతో పాటు తిరిగిన వాడు నిన్నటి వరకు మనలా ఉండి ఇప్పుడు అతను ఉన్నతంగా మారిపోతున్నాడే అని ఈర్షా అనేటువంటి ముందు ప్రబలుతుంది ఎందుకంటే మనం ఒక బిజినెస్ కానీ ఒక వ్యాపారం కానీ లేదంటే కనుక ఒక ఉద్యోగం కానీ ఏర్పడిన తర్వాత కొంత టైం ఆ పీరియడ్ ఇవ్వాల్సి వస్తుంది అంతేగాని ఇంతకు ముందు తిరిగినటువంటి స్నేహితులతో తిరగడానికి ఉండదు వీడు మనల్ని పట్టించుకోవడం మానేశాడు అని ఆ వాడి మీద గొప్పడైపోతాడు అనుకుంటున్నారా వీడు నాకంటే గొప్పడైపోతాం అనుకుంటున్నాడా అనేటువంటి ఈర్ష ప్రారంభమయ్యి పదే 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 ఆడు బాగోకూడదు ఆడు బాడు కూడా మనతోటే తిరగాలి ఆడు ఎప్పుడు మనతోటే ఉండాలి ఏంటాడు ఈ రోజు బిజినెస్ పెడితే కుమ్ములు వచ్చేసాయా అనేటువంటి దాంతో ప్రారంభమైనదే నరఘోష ఒక వ్యక్తిని నాశనాన్ని పది పదిహేను సార్లు రోజుకి తలుచుకుంటూ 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 ఉండడం వల్ల జరిగేటువంటి ప్రకరణ ఇది నరఘోషకి బీజం సరే గురుగారు మరి అలా అనుకుంటే మనం మెనవ ఎదగాలి కదా ఆ ఘోష నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అని అంటే మొట్టమొదటగా మనం అభివృద్ధి చెందాలి అనుకుంటున్నప్పుడు దైవానుగ్రహానికి సంబంధించినటువంటి మంత్ర జపాన్ని కానీ లేదా మీరు స్థితి మార్చుకోవాలనుకున్నప్పుడు ఇంట్లో ఆవు పిడకతో చెక్క ఇలాచి మిరియాలు బాగా దంచి పచ్చకరిపూరము తులసి పువ్వు వీటితో పొగ వేయాలి ఈ పొగ వేయడం వల్ల మీ మీద ఈర్ష అనేటువంటిది ఎదుటి వ్యక్తికి రాదు మీతో పోలే బాగుపడదాం అనుకుంటున్నాడు వాడు బాగుపడ్డా నన్ను కూడా పార్ట్నర్ చేసుకుంటాడు నాకు ఒక అవకాశం కల్పిస్తాడు ఈ విధంగా మారే అవకాశం మన ఇంటి వాతావరణం మనకి కలగజేస్తుంది ఇది మొట్టమొదటిగా జరిగేది రెండు ఎప్పుడైతే ఏస అనేటువంటిది లేదో అప్పుడు మన గురించి మిగిలిన వాళ్ళందరూ కూడా పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతారు ఇక ఘోష వచ్చింది గురుగారు మేము ఇంత ముందు బాగా సంపాదించామండి ఈ మధ్య వాళ్ళు మీద అబ్బో మీదేంటి మీదేంటి ఇలా జరుగుతోంది అని చెప్పి ఏడుపు ఎక్కువైపోయిందండి అంటారు అప్పుడు ఏం చెయ్యాలి అంటే గుమ్మడికే కట్టకూడదు గుమ్మడికాయ కట్టిన తర్వాత ఆరు నెలలోనూ మూడు నెలలోనూ కులిపోతు ఉంటాయి అప్పుడు ఘోష మనకి నరఘోష ఎక్కువైంది అనేది మనం ఐడెంటిఫై చేయాలి అది ఒక చిన్న సాంకేతం మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రారంభమైంది అనేది ఎలా తెలుసుకుంటాం గుమ్మడికాయ అనేటువంటి కుళ్ళిపోయినా వాటర్ కిందగా జారిపోయినా దానితో ఇది ఇంట్లో ఏదో జరుగుతోంది అని శ్రీకారం దానికి రెమెడీ ఏమిటి అంటే పట్టిక తెచ్చుకోండి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా అమ్మవారి దేవాలయంలో రేపు అమావాస్య అనగా ఈ రోజు గుళ్ళో ఇచ్చేయండి అంటే చతుర్దశీ తిథునాడు మీరు దేవాలయంలో ఇవ్వాలి ఇప్పుడు సాయంత్రం నాలుగున్నర తర్వాత దేవాలయంలో గుమ్మడికాయ ఇచ్చేసి దాన్ని నీట్గా పసుపు రాసి ముట్టు పెట్టి పటిక గుమ్మడికాయ రెండు కూడా అమ్మవారి సన్నిధులకు పంపించేయాలి రాత్రి చతుర్దశి తిథునంతా కూడా ఉంటుంది ఆ అమావాస్య రోజు స్నానం చేసి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ ఈ పట్టిక ఆ గుమ్మడికాయ మూడు కూడా ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండులోకి తెచ్చుకోవాలి తెచ్చుకుని గుమ్మడికాయని కట్టద్దు గుమ్మడికాయని గుమ్మం బయటగా ఒక పక్కగా పెట్టుకోండి ఈ పట్టిక మాత్రం కనబడే విధంగా కట్టి అందరి పసుపు కుంకుమతోటి అమ్మవారి దగ్గర నుంచి తెచ్చిన కుంకుమతోటి కూడా చక్కగా రంగరించి నెయ్యి వేసి రంగరించి ఓంకారం రాసి పైన పెట్టుకోండి జీడి గింజ అదే విధంగా తామర పూస తదుపరి మిరియాలు గురువింద గింజ ఎర్రటి గురువింద గింజ ఈ నాలుగు వస్తువులు చిన్న మూట కింద కట్టి ఈ పటికకి కట్టినటువంటి దారానికి మనం కట్టుకున్నట్లయితే నూటికి తొంభై శాతము నరఘోష ఉండదు ఇది ఖచ్చితం మరి బయట పెట్టుకుమ్మడిగా ఏం చేయాలి గారు ఈ రోజు ఉంచుకుని తరుపతి రోజు ఆ గుమ్మడికాయ మీద పచ్చకరి కూర పెట్టి ఇల్లంతా తిరిగి ఆ గుమ్మడికాయని కొట్టేయాల్సిందే ఇలా చేయడం వల్ల నరఘోష అనేటువంటిది ఖచ్చితంగా పోతుంది జాతక పర్యంతం అంతా కూడా క్షేమదాయకంగా ఉన్న తర్వాత కూడా మేషం నుంచి మొదలు పెట్టుకుని మేనరాశి వరకు అనేక ఇబ్బందులు పడ్డానికి ప్రధాన కారణంగా నరఘోషను కూడా మనం చెప్తూ ఉంటాం అయితే ఏ రాశి వారు నరఘోష ప్రభావం నాకు ఉంది అని భావిస్తున్నారో ఆ రాశి వారు ఏ దేవాలయాన్ని దర్శనం చేసుకోవాలి ఏ మంత్రాన్ని మనం పట్టించుకుంటే ఈ నరఘోష నుంచి అనే విషయం మనం పరిశీలన చేసుకుందాం కన్యా రాశి వారు ఆర్థికంగా స్థిరత్వం ఈ సంవత్సరంలో ఏమైనా జరుగుతుందా నరఘోషలు ఏమైనా పోతాయా నేకడ్డు జీవితంలో మార్పులు సంభవిస్తాయా అనేటువంటి ప్రశ్నలు అనేక మంది మనల్ని అడుగుతున్నారు వారి గురించి ఒక చక్కటి పరిష్కారం చెప్తాను వినండి రాశి వారు ప్రతిరోజు కూడా కృష్ణ తులసి లక్ష్మీ తులసి ఇవి రెండింటినీ ఒక కుండీలో ఏర్పరచుకోండి ఈ కుండీలో లక్ష్మీ తులసి కృష్ణ తులసి రెండింటికి పారిజాత పుష్పాలతో నృసింహ గోవిందాయ నమ నృసింహ గోవిందాయ నమ అంటూ చేస్తూ ఉండండి ఆ యొక్క తులసి మొదట్లో పదకొండు పారిజాత పుష్పాలు సరిపోతాయి ఒకవేళ పారిజాత పుష్పముకు దొరకడం లేదు గురుగారు ఏం చేయాలి అక్షతలు సమర్పించి ఆ యొక్క చుట్టూ మొదట్లో నీళ్లు చిలకరించుకుని రెండు నిమిషాలు ఈ తులసి అభిముఖంగా కూర్చుని నమో గోవిందాయ అని నూట ఎనిమిది సార్లు పఠించుకుని తదునాంతరము ఈ నీళ్లు పోసిన తర్వాత మట్టి కాస్త తడితడిగా ఉంటుంది కదండి ఆ యొక్క తులసి మొదట్లో ఉన్నటువంటి మట్టి దాన్ని తీసుకుని ఇలా భస్మాతం ధారయత్త ఇలా పెట్టుకోవాలి ఇలా అడ్డంగా ధరించి రక్షమాం అని చెప్పుకోండి కన్యారాశి వారికి వచ్చేటువంటి ఫిబ్రవరి ఇరవై నాలుగు తర్వాత ఆర్థికంగా నిలబడ్డానికి మంచి అవకాశాలు అందులోనూ శ్రీకృష్ణ పరమాత్మ నీకు తోడైతే అద్భుతాలు చేయొచ్చు కాబట్టి కన్యా రాశి వారు ఫిబ్రవరి నుంచి ప్రారంభం చేసుకున్న సంవత్సరాంతము కూడా కృష్ణారాధన చేయడం ఏదన్నా కృష్ణుడి దేవాలయం సాయంత్రం వేళ దర్శనం చేసుకోవడం అద్భుతంగా కలిసి వస్తుంది నిత్యము కూడా తులసి మాలని ధరించండి ఖచ్చితంగా వారు శనివారం రోజు ఉపవాసం ఉండండి కృష్ణాయన కృష్ణాయనమ కృష్ణాయనమ అనుకుంటూ ఉండడం వల్ల ఫిబ్రవరి ఇరవై నాలుగు దగ్గర నుంచి కూడా శ్రీకృష్ణుడు అనుగ్రహం కలిగి అద్భుతమైన ఫలితాలు మీరు ఈ సంవత్సరంలో చూస్తారు మీ జాతకంలో అర్ధాశ్రమంలో శని ఉన్నవ్వండి లేకపోతే ఏలనాటి శని ప్రభావాన్ని కానివ్వండి రాహుకేతులు నీచంలో ఉన్నవ్వండి గురుడు ఉచ్చస్థానంలో ఉన్నవండి ఏదన్నా కానీ రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా కృష్ణారాధనని మించినటువంటి దైవం లేదు ఏదన్నా కృష్ణుడి దేవాలయాన్ని దర్శనం చేసుకొని ప్రతి శనివారం ఖచ్చితంగా చెప్తున్నాను నాలుగు శనివారాలు మీరు కృష్ణుని దేవాలయం దర్శనం చేయడం వల్ల అద్భుతంగా మీకు రానున్న రోజులు అద్భుతమైన ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి